ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏప్రిల్ ఏడవ తేదీ నుండి ఏప్రిల్ పదమూడవ తేదీ వరకు గల వారఫలాల్లో ధనుస్సు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, అలాగే మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం ధనుస్సు రాశి వారికి మూడవ ఇంట్లో శని ఉంచడం వల్ల లాభాల కోసం గతంలో ఒప్పందం చేసుకున్న వ్యాపారాలకి ఈ వారం శుభరాశిని పొందవచ్చు. ఎందుకంటే మీ డీల్ చాలా విజయవంతమయ్యే అవకాశం ఉంది. అందుకే మీరు డబ్బు సంపాదించే అనేక అవకాశాలని చూడవచ్చు. ముఖ్యంగా ధనుసు రాశి వారికి ఈ వారం మిశ్రమంగా ఉండబోతుంది. ధనుసు రాశి వారు ఈ వారం సోమరితనం మరియు గర్వం రెండింటినీ నివారించాలి. వారం ప్రారంభం నుండి మీరు వ్యక్తిగత మరియు వృత్తిపరమైన బాధ్యతల యొక్క అదనపు భారాన్ని కలిగి ఉంటారు. మీరు వాటిని మెరుగైన మార్గంలో నెరవేర్చాల్సి ఉంటుంది. ఈ వారం మీరు మీ జీవితంలో తలెత్తే అన్ని సమస్యలకి పరిష్కారాల్ని కనుగొనడానికి చింతించకుండా ఆలోచించాల్సి ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ మీ కెరీర్లో సగటు ఫలితాల్ని పొందబోతున్నారు. అలాగే ఈ వారం మీరు అన్ని విమర్శల్ని విస్మరించి మీ పనిని మెరుగైన రీతిలో చేయాల్సి ఉంటుంది. ఎలాంటి పొరపాట్లకి తావు లేకుండా నిర్ణీత సమయానికి పనిని పూర్తి చేయడంలో మీరు విజయం సాధిస్తే ఓడిపోయిన ఆటలో కూడా విజయం సాధిస్తారు. అయితే ఈ సమయంలో మీరు మీ ఉద్యోగం లేదా వ్యాపారాన్ని మార్చడం వంటి పెద్ద నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. ఎందుకంటే సమయం మీకు అనుకూలంగా లేదు. ఆరోగ్యం మరియు సంబంధాల పరంగా వారం యొక్క రెండవ సగం మీకు కొంత ప్రతికూలంగా ఉండవచ్చు. అటువంటి పరిస్థితుల్లో ఈ కాలంలో అనవసరమైన ఒత్తిడిని తీసుకోకండి మరియు మీ రోజువారీ దినచర్యతో పాటు మీ ఆహారాన్ని సరిగ్గా ఉంచుకోండి. మీ ఆర్థిక సంక్షోభాన్ని నివారించడానికి మీ డబ్బును నిర్వహించండి మరియు తెలివిగా ఖర్చు చేయండి. ఈ వారం మీ సంబంధాల్ని మెరుగ్గా ఉంచడానికి మరియు అపార్థాన్ని తొలగించడానికి కమ్యూనికేషన్ సహాయం తీసుకోండి మరియు మీ ప్రేమ భాగస్వామి లేదా జీవిత భాగస్వామి భావాల్ని గౌరవించండి. ఇక ధనుసు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు ఇరవై ఒక్క సార్లు ఓం గురవే నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం ధనుసు రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పన్నెండవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.